మరి ఆది కాండంలో కనబడుతుంది. ఎందుకు? దేవుడు చెప్పింది ఒకటి, వీళ్ళు చేసేది ఒకటి. అందుగురించే మరి ఆ అధ్యాయమంతా మనము రూఢిగా చూసినట్లయితే మరి తనతో పాటు అవ్వమ్మ తీసుకొని ఆదాముకి ఇచ్చినట్లుగా సైతాను ఒకరి మీద ఒకరు చెప్పుకున్నట్లుగా కనబడుతుంది. అవిధేయులుగా ఉన్నారు. ఒకవేళ ఆ పండు తినకుండా ఉంటే ఎట్టుండదే. కాబట్టి దేవుడు తెంచిచ్చింటే ఏ విధంగా ఉండు, కానీ వద్దన్న పని చేసి దేవునికి వ్యతిరేకమైన పని అంటారు. అందుగురించే ఆజ్ఞ అతిక్రమమే పాపము. కాబట్టి ఎంత అవిధేయులుగా అయిపోయినారంటే అవిధేయులుగా అయినారు. కాబట్టి అందుగురించే ఆదాముకి అవ్వకి మరి అక్కడ మూడు పోస్టు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అక్కడి నుంచి వచ్చింది కదా. నేలను తీసుకున్నాలా, నువ్వు పంట తినాలా. ఈ యొక్క జన్మ ఆ అవ్వమ్మకి ఏమి నువ్వు నీ ప్రసన్నవేత పిల్లల గదు అని అక్కడ పోస్ట్ వచ్చింది అక్కడి నుంచి. ఈ స్త్రీ సంతానానికి మరి సర్ప సంతానానికి వైరం కలగదని అక్కడ మూడు శాపాలు పొందినట్టుగా మనం చూస్తున్నాము. కాబట్టి నువ్వు రెండు కొత్త ఆదమైనటువంటి ఓల్డ్ ఆదమైనటువంటి ఆదం శాపం తెస్తే మనకి యేసు ప్రభువు వారి ద్వారా నిత్య జీవము, మనకు యేసుక్రీస్తు వారి ద్వారా నిత్య జీవము మనకు దేవుడు ఉచితంగా అనుగ్రహించాడు. అందుగురించే రోమ మూడు రెండు చూస్తే ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. అందుగురించే మనకు దేవుడు యేసు ప్రభుల వారి ద్వారా మన రక్షణ భాగ్యం ఉంది. యేసు ప్రభుల వారి ద్వారా ఏముంది తెలుసా? నెమ్మది, ఆశీర్వాదము, పాపక్షమాపణ, రక్షణ భాగ్యాన్ని ఇచ్చాడు మనకి. అందుగురించే కుమారుని యందు విశ్వాసించు గలవాడే నిత్య జీవముకు గలవాడు. కుమారునికి విధేయత కానివాడు జీవము చూడడు, కానీ దేవుని ఉగ్రత వాళ్ళ మీద ఉంటుందంట. అందుగురించే ఈ యొక్క సమయంలో మనము దేవుని వాక్యానికి లోబడి నడుచుకోవడం వల్ల మనకు ఆశీర్వాదములు. అందుగురించి చూడండి పిల్లరా, ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనము ఏడవ వచనం చూసినట్లయితే అక్కడ కూడా ఒక మంచి మాట రాయించాడు. మనము యేసు ప్రభు నమ్ముకునేదే కాదు, విధేయత కలిగి జీవించాలని లేఖనం చెప్తుంది. చూడండి,
వ్యర్థమైన మాటల వలన
వ్యర్థమైన మాటల వలన
ఎవడునూ మిమ్మును మోసపరచనీయకుడి.
ఎవ్వడు మిమ్మల్ని మోసపరచకుండా
మీ క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును కనుక.
అవిధి దేవుని ఉగ్రత ఉంటుంది కదా. అక్కడేముంది? మొదటి యోహాను యోహాను సువార్తలో కుమారుని యందు విశ్వాసముంచగలవాడే నిత్య జీవమునకు వారసుడు. విధి అవిధేయుల వలన దేవుని ఉగ్రత వాళ్ళ మీదకి వస్తుందని వాక్యం చెప్తుంది. అవిధేయులుగా ఉండరాదు, జాగ్రత్త కలిగి మనం జీవించాలా. అవిధేయత కలిగినటువంటి పనులు చేయకూడదు. అవిధేయత మాటలు కొంతమంది జోకు చేస్తుంటారు, దేవుని నమ్మకుండా కామెంట్ చేస్తారు. అంటే అవిధేయమైన మాటలు కదా. ఇంకా ముందు వచనం చేస్తే వ్యర్థమైన మాటలు మాట్లాడుతుంటారు కదా. గింత గింత ఉంటారు బాబుకు సండే స్కూల్ పంపితే మామని చేసుకో అని చెప్తారు. ఆ పాపకు మామని చేసుకో, మామని చేసుకో, మామని చేసుకో నేర్పుతుంటారు. ఆ గమ్మత్తు అంటే కామెంట్ చేస్తారు. అబ్బాయిని అంటే అతను చేసుకో, అతను చేసుకొని కామెంట్ చేస్తారు. అట్లా నేర్పవచ్చు ఎవరైనా. అవి కామెంట్ అంటు కింద అంటే వ్యర్థమైన మాటలు. చిన్నపిల్లలకి ఒక దేవుని మాటలు, దేవుని యొక్క సంగతులు, పాటలు నేర్పాల్సిన వాళ్ళు కొంతమంది కామెంట్ అంటే ఏంటి, గమ్మత్తుగా చేస్తారు అవిధేయుల మాటలు. ఆ పాప పదేళ్ళు ఉంటే, ఒక ఐదేళ్ళు ఉంటే యాభై సంవత్సరాలు పెళ్లి చేసుకుంటాను, పెళ్లి చేసుకుని అంటే కామెంట్ చేస్తారు. ఎంత విచారకరం పిల్లరా. వ్యర్థమైన మాటల వలన ఏమొస్తుందంట, దేవుని కోపం వస్తుంది. అందుగురించి మనము భూ సంబంధమైనటువంటి పోరాటం, పరలోక రాజ్యానికి సంబంధించిన వారం కాబట్టి ఆ యొక్క వాక్ వాక్యం చెప్పినంతగా మనం విధేయత కలిగి జీవించాలని కదా. అవిధేయుల పరిస్థితి గురించి ఆదామవులు ఏమైనా మనకు బాగా తెలుసు. విధేయత కలిగి జీవించాలి. భూమి మీద బతికేది కొద్ది కాలమే. తొంభై కీర్తన పది పది చూస్తే ఈ ఆవిష్కారము అరవై డెబ్బై అరవై లేక డెబ్బై. ఈ కొద్ది కాలంలో ఎంత ఏం చేస్తున్నాము, ఎంత కష్టపడుతున్నాము. కూటి కొరకు కోటి విద్యలు బతుకు పోరాటం ఉన్నాయి. కానీ మన ఆత్మీయంగా బతికితే పరలోక రాజ్యం ఇస్తాడు. అందుగురించే విధేయత కలిగి జీవించాలనే వాక్యం చెప్తుంది. మరొక చూడండి, ఎఫెసీ రాసిన పత్రిక అదే మరి ఆరు వచనము నుంచి ఏడు వరకు చూస్తే వ్యర్థమైన మాటల వలన ఏమో
మీరు మోసపరచనీయకుడి. ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును కనుక.
ఇట్టి చేయవారు అటువంటి మాటలు మాట్లాడుతునే వాళ్ళు ఎవరైనా అట్లా మాట్లాడుతున్నప్పుడు ఏం చెప్పాలా మనము? అట్లా మాట్లాడకూడదు, ఆ విధంగా మాట్లాడకూడదు, వ్యర్థం పర్థం లేని మాట్లాడకూడదు చెప్పాలా. అంటే ఎన్నో ఆ విషయమే కాదు, ఎన్నో రకరకాల మాట్లాడడం వల్ల అవిధేయులు అని వస్తుంది. అవిధేయులు వారి మీద ఏమొస్తుందంట, దేవుని ఉగ్రత కలిగి దేవుని ఉగ్రత వస్తుంది. విధేయత కలిగి జీవించే ఆశీర్వాదములు ప్రియులరా. అందుగురించే దేవుని వాక్యం చెప్తుంది. నలభై మరి కీర్తన గ్రంథములు పద్నాలుగు కీర్తన మరి నాలుగో కీర్తన రెండవ వచనం చూస్తే, నరులారా ఎంతకాలం మీరు వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తారంటే కీర్తనకారుడు అంటే భక్తుల ద్వారా రాయించాడు కదా. కాబట్టి నరులారికి చెప్తున్నాడు, ఒక అనేకులకి కదా. పరిశుద్ధాత్మ దేవుడు మరి అక్కడ యేసు ప్రభువు ద్వారా ఏమైతే చెప్పాడు, తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువు వారి ద్వారా మాట్లాడాడు. మరి ఇక్కడ పౌలు భక్తుల ద్వారా మరి చెప్పాడు. అంటే ఇంక్లూడింగ్గా తండ్రి అయిన దేవుడులో ఉండేటువంటి మనసే యేసు ప్రభువులో ఉంది, యేసు ప్రభువులో మనసే పరిశుద్ధాత్మలో ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు భక్తుల ద్వారా రాపించాడు. అరవై ఆరు పుస్తకాలు ఒకే తాటి మీద నడిపించే ఇటువంటి పరిశుద్ధ గ్రంథము ఎక్కడ దొరకదు. ఇది ఎక్కడ దొరకదు, బైబిల్లోనే దేవుడు రాపించాడంటే మనము ముంగుర్తుగా మాదిరికరంగా ఉండాలని, ఆధ్యాత్మికంగా ఉండాలని, విధేయత కలిగి జీవించాలని, వినయ విధేయత కలిగి జీవించాలని ముందంగా రాయించాడు కదా. అందుగురించి నాలుగు కీర్తన ఏముంది, నరులారా ఎంతకాలం అంటాడు కదా. ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు ఇంకా కామి లోక సంబంధంగా ఎన్నేళ్ళు, ఎన్ని దినాలు, ఎన్ని సంవత్సరాలు ఇంకా మారు మనసు సత్క్రియలు పద్ధతులు సరి చేసుకుండగా ఉన్నట్లే ఉండేవారైతే మారు మనసు పొంది నీతి క్రియలు సత్క్రియలతో కొనసాగించాలని వాక్యమైన దేవుడు మాట్లాడుతున్నాడు. నరులారా ఎంతకాలము అవమానముగా మా ఎంతకాలము అవమానముగా మార్చేదురు, ఎంతకాలం వ్యర్థమైన ప్రేమిస్తారని వాక్యమైన దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, పేతురు రాసిన పత్రిక ఒకటి ఇరవై రెండు ఇస్తే మీరు సత్యమునకు విధేయులైనట్లు మరి విధేయులు కలిగి జీవించాలంటాడు ఇక్కడ పేతురు భక్తుని ద్వారా కదా. సత్యమునకు ఏముండాలా? అవిధేయులు కాక విధేయులుగా ఉండాలి మనము. సత్యమయ ఎవరు తెలుసా? ఈ ప్రపంచంలో చెప్పాలంటే ఒకరే ఒకరు సత్యము. సత్యానికి ఎవరు? యేసుక్రీస్తుల వారే సత్యమయ. అసత్యానికి చోటిస్తే లాభం ఏమిటి కదా. ఈ లోకములో ఎంతో మంది ఉన్నారు, కానీ సత్యము కలిగినటువంటి దేవుడు ఎవరు? యేసుక్రీస్తుల వారే. ఆయన ద్వారానే పరలోక రాజ్యం, ఆయన ద్వారే నిత్య జీవం, ఆయన ద్వారే మనకు నిత్యోత్వం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఐదారు చూస్తే యేసు ప్రభులు వారు చెప్తున్నారు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు. సత్యము సత్యమే, సత్యము సత్యమే, కానీ అసత్యాన్ని కట్టేవాడు ఉన్నాడు, ఒకడున్నాడు. అందుగురించి నేను నిజం చెప్పినాను, మీరు నమ్మలేకపోతున్నారు. మీరు మీ తండ్రి యొక్క అపవాద సంబంధులు. నేను నిజం చెప్తే మీరు నమ్మలేకపోతున్నారు. మీరు అబ్రాహ్మ సంతానమే చెప్పుకుంటారు, మీరు మీలో ఆ వాక్యం లేదంటారు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఇంక్లూడింగ్గా ఎనిమిదో అధ్యాయము నలభై ఐదు నలభై నుంచి నలభై ఐదు ఐదుకు చూస్తే కనపడుతుంది. నలభై నాలుగు వచ్చినము, మీరు మీ తండ్రి అపవాద సంబంధులు, నేను నిజం చెప్పినాను, మీరు నమ్మలేకపోతున్నారు. అవిధేయులుగా మాట్లాడుంటే లాభమేమి? అవిధేయులుగా మీరు అబ్రాహం సంతానం అని చెప్పి ఇశ్రాయేలు శాస్త్రులు ఎంతో యేసు ప్రభుకి ఎన్నో వ్యతిరేకపడ్డారు. యేసు ప్రభు సాక్ష్యం కొరకు సాక్షిగా సత్యం కొరకు చెప్పాడు కాబట్టి గ్రహింపలేకపోతున్నారు వారు. నిజం చెప్పినా కూడా గ్రహించలేకపోతున్నారు. ఈ రోజుల్లో కూడా నిజం చెప్తే నమ్మలేకపోతున్నారు. మనం దేవుని పిల్లలము. ఎవరు ఏమైనా వారు నమ్మినా నమ్మకపోయినా మనం దేవుని రాజ్యం కట్టబడాలి కదా. కాబట్టి నలభై నాలుగు అనుకుంటా, మీరు మీ తండ్రి యొక్క అపవాద సంబంధం అంటే ఏమి? సాతాను సంబంధం కింద కనబడుతుంది. మనం దేవుని సంబంధము, యేసు రక్తములో కడగబడి ప్రతి ఒక్కరు దేవుని పిల్లలమే కాబట్టి మనము విధేయత కలిగి జీవించాలని వాక్యమైన దేవుని మాట్లాడుతున్నారు పిల్లరా. యేసు ప్రభులు వారు భూమి దినాల్లో ఏ విధంగా బతికాడంటే సుఖంగా బతికాలి. కొందరు అయ్యా నీకేమో హాయిగా ఉన్నారు సేవకులు, యేసు ప్రభువే హాయిగా ఉన్నాడు, నీకు సుఖం అంటారు. యేసు ప్రభు ఎలాంటి బతుకు బతికాడు? ఈ ప్రపంచంలో ఎవరు బతకలేని బతుకు బతికి కొనసాగించిన మహనీయుడైన యేసు ప్రభులు వారు. ఆయన ఏమి సుఖంగా బతికాడా? పగలు వర్క్ చేసేవారు కార్పెంటర్, దేవుని తండ్రి దేవుని మొరపెట్టేవాడు. అందుగురించి హెబ్రీ రాసిన పత్రిక ఐదు ఎనిమిదో చూస్తే భూమి, ఈ మాట చదివి ముగించుకుందాం, చదవండి. యేసు ప్రభుల వారి గురించి పౌలు భక్తుడు రాపించాడు ఐదు ఎనిమిదిలో. విధేయత కలిగి ఉండాలంట. విధేయత లేకుండా మనం జీవిస్తే ఆశీర్వాదం పొందుకోలేం ప్రియులరా. విధేయత కలిగి జీవించాలని వాక్యం మీద మాట్లాడుతున్నాడు. భూమి మీద ఉన్న దినాల్లోన యేసు ప్రభుల వారు ఎంత బలంగా బతికాడో, ఎంత విశ్వాసం, ఎంత విధేయులు కలిగి ఉన్నాడో, ఎన్ని శ్రమలు అనుభవించాడో, ఎంత కష్టాన్ని అనుభవించాడో ఒకసారి పౌలు భక్తులు రాపించాడు పరిశుద్ధాత్మ దేవుడు. హెబ్రీ హెబ్రీ ఐదు ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి, ఏముందమ్మా?
ఆయన కుమారుడైయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను.
ఆ ఆ ఆ ఆ
మరియు ఆయన సంపూర్ణ స్థితి పొందిన వాడై మెల్కీసెదెకు యొక్క.
అందుగురించే ఏడు ఎనిమిది యేసు ప్రభులు వారు భూమి మీద ఉన్న దినాలు రోదన, మహారోదన, కన్నీళ్లు తండ్రి అయిన దేవునికి ఇష్టంగా, తండ్రి యోగ్యంగా అంగీకరింపబడాను అనే మాట కనబడుతుంది. ఇంకా ఆరు ఐదు నుంచి చూస్తే విధేయత కలిగి విధేయతగా ఉన్నాడంట. ఎవరికి? తండ్రి అయిన దేవునికి ఎంత విధేయత కలిగి ఉన్నాడు. అందుగురించి తండ్రి చిత్తం జరిగించిన వారే నా రాజ్యానికి అంటాడు. మత్తయి సువార్త ఏడు ఇరవై ఒకటి ఇరవై ఒకటిని చూస్తే విధేయత కలిగి జీవిస్తామండి. అందుగురించి ఇక్కడ చెప్తాడు కదా, కుమారుని యందు విశ్వాసముంచగలవాడే నిత్య జీవమునకు వారసుడు. మనం అనేకులకి ఒక టార్చ్ లైట్ లాగా రూట్ మ్యాప్ ఇచ్చేవాళ్ళు మనము. యేసుక్రీస్తు నమ్ముకునే దగ్గర నమ్ముకున్న మనము మనం రూట్ మ్యాప్ అంటే ఏమి? అనేకులకు మార్గదర్శిగా ఉండేవాళ్ళము. మార్గదర్శిగా మనము ఎప్పుడైతే ఉంటామో మనకు ఆశీర్వాదములు. కాబట్టి దేవుడు సత్యవంతుడు, ముద్ర వేసి ఉన్నాడు ఆయనకి. ఎలా అనగా దేవుడు తాను పంపిన వారిని కొలత లేకుండా ఆత్మ అనుగ్రహించును కనుక దేవుని మాటలే పలుకును. ఆయన మాట, ఆయన దేవుని మాటలే పలుకును. తండ్రి కుమారుని ప్రేమించున్నాడు కనుక ఆయన చేతికి సమస్తము అప్పగించి ఉన్నాడు. కుమారుని యందు విశ్వసించగల విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయత కానివాడు జీవము చూడడు కానీ దేవుని ఉగ్రత వారి మీద నిలిచిండును. ఇవి చాలా రెఫరెన్స్ మనం చెప్పవచ్చు, కానీ విధేయత కలిగి జీవించాలని లేఖనం సెలవిస్తుంది. ఈ రోజులు యేసు ప్రభు అన్నయ్య, బాబు, బామార్ది, అన్న అన్న రకరకాలుగా అంటారు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, లోకరక్షకుడు అని బైబిల్ మొర్రోని మొత్తుకొని చెప్తే కొంతమందికి అర్థం కాలే. యేసు ప్రభు ద్వారే పరలోక రాజ్యం, యేసు ప్రభు ద్వారే నిత్య జీవము, యేసు ప్రభు ద్వారే పరలోక రాజ్యానికి మార్గం అని చెప్తుంటే యేసు ప్రభు మీద ఎన్నో అక అనేకమైనటువంటి అగత్యమైన మాటలు మాట్లాడుతూ అవిధేయులు మాట్లాడుతున్నారు. అలాంటి మాట్లాడే వారికి మనము ప్రేమతో హెచ్చరించాలి కదా. అనేక చోట్ల కొత్త నిబంధనలో మత్తయి నుంచి ప్రకటన చూస్తే ఒక తొమ్మిది సందర్భంలో యేసు ప్రభులు వారు దేవుడు అని ఉంటే కొంతమంది దేవుడు అని ఒప్పుకోలేకపోతున్నారు. ఎంత విచారకరం ప్రియులారా కదా. క్రీస్తే నిజమైన దేవుడు, నిత్య జీవమే ఉన్నాడని దేవుని కుమారుడు ప్లస్ దేవుడు చనిపోయి తిరిగేశాడు. అందుబట్టే విధేయత కలిగి ఉందాం. విధేయత కలిగి ఆయన ఏం చెప్పాడో ఆయన మాటకు లోబడి నడుచుకుందాం ప్రియులరా. కాబట్టి యేసుక్రీస్తు నిజమైన లోకరక్షకుడు, రక్షకుడు, విమోచకుడు, దేవుడు, దేవుని కుమారుడు. నీ కొరకు నా కొరకు సర్వమానవుల కొరకు ప్రాణం పెట్టాడు. అద్భుతాలు చేసేంతవరకు ఉండలేదు, లాస్ట్కు అనేకులు కొరకు ప్రాణం పెట్టాడు. అటువంటి లోకరక్షకునికి మనం విధేయత కలిగి జీవిస్తే, ఆ విధేయత కలిగి ఉండగా ఉండగా విధేయత కలిగి నిత్య జీవమునకు వారసుడని లేఖనం స్పష్టంగా చెప్తుంది. కాబట్టి ప్రియులరా, దేవుడి సమయంలో పునరుత్థానమునైన జీవమునైన నాయందు విశ్వాసం ఉంచేవాడు చనిపోయినా తిరిగి లేస్తాడని యోహాను సువార్త పద పదకొండు ఇరవై నాలుగులో కనపడుతుంది. ఇటువంటి గొప్ప అమూల్యమైనటువంటి వాక్కు ద్వారా మన జీవితాన్ని పరిపూర్ణంగా ఉండాలని, ఆ నా రాజ్యానికి రావాలని, నీ కిరీటం ఇవ్వాలని దేవుడు అనుకుంటే, నాకు దొరకని రాజ్యం నీ పిల్లలకి చూస్తామని వాడు బోన్లో జోబులో వేసుకొని ప్రజల్ని దేవుని రాయి వైపు మల్లుకోకుండా, దేవుని రాజ్యానికి పోకుండా, దేవుని సన్నిధానికి రాకుండా కుటుంబాల్లో కుటుంబాల్లో వాడు ఏం చేసి గర్జించి సింహాలు ఎవరు మృంగుదునా అటూ ఇటూ తిరుగుతూ మనుషులు విభేదాలు పుట్టిస్తూ రకరకాలుగా వాడు చేస్తున్నాడు. కాబట్టి మనము బైబిల్ నమ్ముకున్న వాళ్ళము, వాక్యము నమ్మిన వారము, భయభక్తులుగా ఉండి విధేయతలుగా ఉండి అనేకులకు ఆదర్శవంతులుగా ఒక పౌలు వలె, ఒక శవిని వలె, ఆకుల ప్రిస్కిల్ల వలె జీవిస్తే మనకు ఆశీర్వాదం. ఒక యేసుక్రీస్తు వలె అడుగు ఆయన తండ్రికి ఏ విధంగా లోబడాడో యేసు ప్రభులు వారు మనం కూడా ఆ విధంగా నడుచుకుంటే మనకు ఆశీర్వాదం. దేవుడి సమయంలో విధేయత కలిగి విధేయత కలిగి జీవించడం వల్ల ఆశీర్వాదములు. దేవుడు తన మాటలను దీవించును గాక. ఆమేన్.